ఈ ప్రత్యేకమైన అంశం కనుక మీరు అనుమతిస్తే మాకేం అభ్యంతరం లేదు అధ్యక్ష. అదేవిధంగా ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ స్టేట్మెంట్ ప్రకటనకు సంబంధించి ఎందుకు చేస్తూ ఉన్నాం, ఈ రోజుకున్న ప్రత్యేకత ఏంది? తొమ్మిదవ డిసెంబర్ ఆ రోజు సోనియా గాంధీ గారు ప్రకటన చేసిన తర్వాత మరొకసారి తెలంగాణ యావత్ జాతికి సంబంధించిన వారి ఆరాటం, అనేక మంది ఉద్యమకారుల పోరాటం, సమస్త తెలంగాణ వాదులకు సంబంధించిన ఆశయం నెలకొల్పిన రోజు కనుక ఈరోజు మనము తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనపై చర్చ జరుగుతూ ఉన్న సందర్భంలో మన సంస్కృతికి, మన ఆనవాళ్ళకి, మన చరిత్రకు దర్పణంగా రూపొందించుకోపోతా ఉన్న ఈ తెలంగాణ తల్లి రూపకల్పన విషయంలో మేము ఆశించాం అధ్యక్ష, ఇతర పార్టీలకు సంబంధించి ప్రధానంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఉన్న టీఆర్ఎస్ సంబంధించిన గౌరవ శాసనసభ్యులు కానీ వారి లీడర్ కానీ ఒక మహత్తరమైన చారిత్రాత్మకమైన కార్యక్రమం మరి ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం చేపడుతున్న నేపథ్యంలో వారికి ఉన్న గొప్ప అనుభవాన్ని మా అందరితోని కూడా రెండు మాటలు చెప్పి తల్లి విగ్రహ రూపకల్పనపై మరి రెండు మాటలు చెప్తారని అనుకున్నాం అధ్యక్ష. ఈరోజు కూడా ఇప్పుడు వారు రాజకీయ ప్రస్తావనతో అసెంబ్లీకి రావద్దు, ఈ తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనపై చర్చలో పాల్గొనొద్దని ఉద్దేశాన్ని వీడనీయాలి. ఏదో ఏదో కారణంతో ఏదో రాకుండా ఉండాలని అసెంబ్లీకి సంబంధించిన రూల్స్ ప్రొసీజర్స్కు విరుద్ధంగా అసెంబ్లీ సమావేశాలను మేము రాకుండా చూసే విధంగా ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్న సందర్భాన్ని ప్రస్తావన చేస్తూ మేము కూడా ఇప్పుడు కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం, మీరు రండి. ఈరోజు మాకు మేము కూడా కోరుతా ఉన్నాం స్పీకర్ గారిని, ఇదో ప్రత్యేకమైన అంశం, మన సంస్కృతికి యావత్ జాతికి నిలువుటద్దంగా నిలబడే ఒక విగ్రహ రూపకల్పనతో పాటు ఆవిష్కరణ చేసే రోజు ఇది, చరిత్రలో నిలిచిపోయే రోజు. బేషిజాలను పక్కన పెట్టండి, ఈ ఒక్క రోజు రాజకీయాలను పక్కన పెట్టండి, మీరందరూ రావాలి.
తెలంగాణ యావత్ ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు ఈ సమయం గురించి. మీరు అందరు రావాలని మరొక్కసారి ముఖ్యమంత్రి గారి తరఫున, మా అందరి తరఫున వారికి కోరుతా ఉన్నాం. రాజకీయాలను పక్కన పెట్టండి, ఇదో ప్రత్యేకమైన అంశం, దీంట్లో పాల్గొనాలని మరొక్కసారి వారికి కోరుతా ఉన్నాం అధ్యక్ష.